విజయ్ సాయిరెడ్డి రాజ్యసభ ఎంపీ స్థానానికి రాజీనామా చేసినప్పుడు ఆ ప్లేస్కి ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు అని ఎంతో ఉత్కంఠగా అందరం వెయిట్ చేసాం. సో ఇప్పుడు దానికి ఆన్సర్ అయితే మన స్క్రీన్ మీదే కనబడుతుంది. అన్నామలై ఈయన తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా మొన్నటి వరకు ఉండేవాళ్ళు, ఇప్పుడైతే రాజీనామా చేశారు. ఆ టైంలో ఏదో జరిగింది, ఏదో జరిగింది అని మనం అందరం అనుకున్నాం. ముఖ్యంగా ఒక కారణం అయితే తెర మీదకి వచ్చింది, అదే అన్నాడీఎంకే పార్టీతో బీజేపీ తమిళనాడు రాబోయే సంవత్సరంలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ టైం కోసం ఇక్కడ పొత్తు పెట్టుకుంది. అది ఈయనకి నచ్చక, అన్నామలైకి నచ్చక ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవికి అయితే రాజీనామా చేశారు. సో ఈయన కొంచెం గుర్రుగానే ఉన్నారు, కానీ బయటికి చాలా సాఫ్ట్ గా మాట్లాడుతున్నారు అని అందరం అనుకున్నాం. అదే టైంలో అమిత్ షా ఏమన్నారు అంటే, ఈయన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి నుండి ఈయన తప్పుకున్నారు అంటే మేము కేంద్రం లెవెల్లో ఆయన సేవల్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం, అందుకే అన్నామలై ఇక్కడ రాజీనామా చేశారు అన్నట్టు అమిత్ షా మాట్లాడారు. దాని తర్వాత ఎప్పుడెప్పటి నుంచో మనందరం విజయసాయిరెడ్డి ప్లేస్లోకి విజయసాయిరెడ్డి వస్తారా, లేకపోతే ఇంకెవరన్నా వస్తారా, వస్తే వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు, లేకపోతే కూటమి ప్రభుత్వం ఆ ప్లేస్ని, ఇప్పుడు ఈ కూటమి ఆ విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన ప్లేస్ని బీజేపీ తీసుకుంటుందా, టీడీపీ తీసుకుంటుందా, జనసేన తీసుకుంటుందా అని ఉత్కంఠగా అందరం అయితే వెయిట్ చేసాం. దానికి ఇప్పుడు ఒక తెర అయితే పడిపోయింది. అదేంటి అంటే అన్నామలయే విజయసాయిరెడ్డి ఎంపీ స్థానాన్ని నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన రాబోతున్నారు, ఆయన పాల్గొనబోతున్నారు దాంట్లో. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఈ రోజు అమిత్ షాతో చంద్రబాబు నాయుడు గారి భేటీ జరిగింది ఇందాక ఒక 1-2 అవర్స్ బ్యాక్. ఆ తర్వాత ఇదైతే డిక్లేర్ చేశారు, ఏదైతే విజయసాయి రెడ్డి రాజ్యసభ ఎంపీ స్థానానికి ఎక్కడైతే రాజీనామా చేశారో ఆ ప్లేస్ లో అన్నామలై రాబోతున్నారు అనేది, రాబోతున్నారు కాదు ఖరారైపోయారు, అన్నామలై ఆ ప్లేస్ నుండి వస్తున్నారు.